Hey guys, welcome to my channel Ashu Specials. Hope you are doing good.
So ఈరోజు వీడియో ఏంటంటే we are preparing mutton fry and
Bagara rice.
Let's get into the video.
Let's get into the video. Let's get into the video.
Bagara rice mutton fry కోసం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి.
వెల్లుల్లి రెండు హాఫ్ హాఫ్ వేసుకోవాలి. హాఫ్ హాఫ్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మటన్ కోసం ఒక బౌల్ తీసుకొని, మటన్ ఇలా ఉంది. సో దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో మటన్ వేసుకొని కొంచెం కొంచెం అల్లం పేస్ట్, కారం, కొంచెం ధనియా పొడి అన్నమాట, కొంచెం పసుపు, కొంచెం వాటర్ బాటిల్ అండ్ కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం మునిగేదాకా. సో ఇప్పుడు మటన్ స్టవ్ మీద పెట్టుకుందాం. మటన్ ఒక 15 విజిల్స్ దాకా కుక్ చేసుకోండి. వీలైతే ఇంకా ఎక్కువ కుక్ చేసుకోవచ్చు, ఎందుకంటే మటన్ అంతగా ఉడకదు కాబట్టి. సో ఎంత బాగా ఉడికించుకుంటే అంత మంచిగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఒక 10-15 విజిల్స్ వచ్చేంత దాకా వెయిట్ చేయండి. ఇదిగోండి, మటన్ ఎముక నుంచి ఇలా నుంచి ఫ్లెష్ వస్తుంది నీట్గా.
సూప్ దీంట్లోకి వేసేద్దాం.
So separate soup.
కొన్ని ఎక్కువ హార్డ్ ఉంటాయి కదా, అలాంటి మటన్.
వాటిని ముదురు మటన్. ఇది ముదురుగా ఉన్నింది అనుకోండి, 15 విజిల్స్ కంటే ఎక్కువ కూడా కావాలి ఒక్కొక్కసారి.
ఇప్పుడు ఫ్రై కోసము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మా ఆయన ఆల్రెడీ కట్ చేసి పెట్టేసాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలా. మళ్ళీ ఆయిల్ వేసుకొని అయితే షాజీరా ఇలాంటివి వేసుకోవాలన్నమాట.
చిన్న చిన్న ఆనియన్స్.
అండ్ వీలైతే కొంచెం కాజు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
చూడండి, కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు కొంచెం అల్లం పేస్ట్ చేసినాము, ఇప్పుడు కొంచెం వేసుకుంటే చాలు ఫ్రై కోసం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి కదా.
పర్లేదు పర్లేదు. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉడికించుకున్నామో అది వేసుకోవాలన్నమాట.
అయిన తర్వాత ఆనియన్స్లోకి వేసుకోవాలి.
మీడియం.
ఓకే, ప్రెషర్ కుక్కర్లో ఉడికించాం కదా, ఇప్పుడు కొంతసేపు కుక్ చేసుకుంటే చాలు. ఎక్కువ ఉడికితే అది చెదిరిపోతుంది, మటన్ అనేది క్రైమ్ అయిపోతుంది అనమాట. సో కొంచెం కుక్ చేసుకుంటే చాలు. బాగా చేసుకొని
కొంచెం కారం,
కారం ఉందా బాగా?
పర్లే ఒక రకంగా ఉంది.
కొంచెం వేసుకోండి. అంటే ఇందాక ప్రెషర్ కుక్కర్లో ఉడికించేటప్పుడు మీరు తక్కువ వేసుకుంటే ఇప్పుడు ఎక్కువ వేసుకోండి, అప్పుడు ఎక్కువ వేసుకుంటే ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి.
Based on your requirement.
And mutton masala,
Mutton masala.
Mutton masala మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ వేసేసుకోండి. అయినా కొత్తిమీర, కరివేపాకు ఇలాంటి వాటిని గార్నిష్ చేసుకోవచ్చు. మేము కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం అన్నమాట. ఇది మంచిగా ఉంటుంది కదా,
పచ్చిమిర్చి
లోపల
Tasty tasty mutton ready.
Mutton fry ready అనమాట. సో ఫైనల్గా ఇలా ఫ్రై చేసేసి దించేస్తాం.
దించేసుకోవడం.
Let's get into bagara rice.
Okay, oil వేసుకున్న తర్వాత కొంచెం మస్టర్డ్ సీడ్స్, మా ఊరి సైడ్ దీన్ని సాసవలు అని అంటారు. అండ్ కర్రీ లీవ్స్ కూడా, కరివేపాకు,
లాస్ట్ వేద్దాం. సో మిరపకాయలు,
ఆనియన్
ఆనియన్,
బాగా ఫ్రై చేసుకున్న తర్వాత
సో కొత్తిమీర పుదీనా
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
పెట్టుకుందాం ఫస్ట్.
బియ్యం మేము ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటాం. ఇది బాస్మతి రైస్కి అప్లికబుల్. నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి 2 glasses of water and 2 to 3 whistles పెట్టుకొని ఉడికించేసుకుంటే సరిపోతుంది.
సో ఇలా బుడగలు వచ్చాక కుక్కర్కి మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికింటుంది. వేడి వేడి బగారా రైస్.
విత్ జీడిపప్పులు వేసిన మటన్ ఫ్రై. Bagara rice, mutton fry, mutton soup కూడా ఉంది. 1000 rupees only. రెండు లివర్ లెగ్స్, రెండు లివర్ లెగ్స్ అనమాట.
Don't give her legs.
చోటుగా ఎలా ఉంది మంజు?
అద్భుతం.
అంటే నువ్వు చేసినందుక, నేను చేసినందుక?
మనం చేసినందుకే, మనం చేసినందుకే.
ఇది ఈరోజు స్పెషల్, సండే స్పెషల్ మా ఇంట్లో. అండ్ మీ ఇంట్లో ఏమేం చేసుకున్నారో సండే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And keep supporting us. Thank you for watching my video. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you, bye.